శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః.
ఓం
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ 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 కనకదుర్గాదేవి అమ్మవారికి జై.
నిన్న మన వీడియోలో
కనకదుర్గా అమ్మవారి సహస్రాది కుంకుమ పుష్పార్చనలతో పాటు చండీ హోమములు కూడా చెప్పటం జరిగింది కదా. ఫస్ట్ వీడియోలో మాత్రం అమ్మవారు పూజలు, హోమానికి సంబంధించినవి మాత్రమే చూపించడం జరిగింది. ఈ వీడియోలో మాత్రము ఆ పుష్పార్చనలు, చండీ హోమములు చూపించడం జరుగుతుంది. మన కుటుంబం బాగుండాలన్నా, దేశం బాగుండాలన్నా కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటి చండీ హోమములు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇలాంటి హోమం చేయాలంటే ఎంతో అదృష్టం ఉండాలి, అలాగనే చూడాలంటే కూడా చాలా అదృష్టం ఉండాలండి. సో ఈ హోమం చూసినంత మాత్రాన్ని ఎంతో పుణ్యఫలం కలుగుతుంది. అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని అందరి యందు ఉండాలని కోరుకుంటున్నాను.
ఆ అమ్మవారి కరుణ కృపాక్ష
జై కనకదుర్గా మాతకి జై. ఈ వీడియోని వరకు చివరి వరకు వాచ్ చేయండి. ఇలాంటి హోమం చూడాలంటే నిజంగా చాలా పుణ్యం ఉండాలి. చూస్తున్న వారు మటుకు తప్పకుండా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సో ఎంతో విలువైనటువంటి ఈ హోమంని సో మనం తిలకిద్దాం పదండి. ఎలా ఏంటో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళి చూద్దామా.
శ్రీ భువనేశ్వరి అఖిలాండేశ్వరి అంబ పరాత్పరి అవని మనోహరి.
సరే. ఆప్యాయస్వ సమేతు తే విశ్వద సోమపుష్టయం భవావాజిత్య సంగతే స్వాహ. అప్సు మే సోమో అబ్రవీదంతర్విశ్వాని భేషజ అగ్నించ విశ్వశంభువా భేషజైః స్వాహ. గౌరీమ్మ శల్యాని తక్షత్యేకపది ద్విపది చ చతుష్పది అష్టాపది నవపది భభూషి సహస్ర అక్షరా పరమే వ్యోమన్ స్వాహ. స్వాహ. ఇంద్రమరుత ఇహవాయి సోమం యదాచార్యాది అభువసురస్య తవ ప్రణీతి తపసూరశర్మన్నా వివాసించ కవయస్సు యజ్ఞాః స్వాహ. అధిదేవతా శుక్రగ్రహదేవతాయ ఇదం నమః. శుక్రాయ నమః. చెప్పాలండి. శని అరిష్టేతు సంప్రాప్తే శని హోమాంచ కారయేతు శని హవనం ప్రవక్ష్యామి ప్రాణపీడ ఉపశాంతయే.
శని అరిష్టేతు సంప్రాప్తే శని హోమాంచ కారయేతు సకుటుంబాన ప్రాణపీడ ఉపశాంతయే.
ప్రయాణాన్ని ప్రయాణం కల్పిస్తూ ఉంటారు. అదేవిధంగా శని సంబంధ దోషాలు ఏవైతే ఉన్నాయో అంటే అర్ధాష్టమ శని, నా సైన్యం ఎలా ఉంది, నా బలగం ఎలా ఉంది, నా యొక్క జంతువులు అంటే గజబలాలు లభిస్తుందా లేదా, నా భార్య బిడ్డలు చేస్తున్నారా లేదా, వాళ్ళ వసతి అంతా ఉందా లేదా, ఎవరైనా మోసం చేస్తున్నారా వాళ్ళని చెప్పి ఆలోచన కలుగుతూ ఉంటుంది ఆ వైశ్యుడికి.
ఇది కట్ చేయి, కట్ చేయి.
ఇక్కడ మనకు సందేహం రావాలి. ఏందయ్యా సందేహం అంటే, మనల్ని ఎవరు మోసం చేశారనుకోండి, కోపం కావాలి, ద్వేషం రావాలి, అసూయ రావాలి, వాళ్ళు నాశనం అయిపోవాలని చెప్పి ఆలోచన మనకు కలుగుతుంది జనరల్గా. కానీ ఆ రాజుగారేమో నా రాజ్యం ఎలా ఉందో, ఉన్నారా లేదా, నా భార్య బిడ్డలు బాగున్నారా లేదా అని ఆలోచన చేస్తూ ఉంటారు. మోసం చేసినా సరే ప్రేమ, అనురాగం, వాత్సల్యం పెరుగుతూ ఉందేంది, వాళ్ళ మన కోపం రావట్లేదు ఏంది, ఎందుకు ఇలా జరిగింది మనకి, ఏంది ఆలోచన, ఏంది వ్యామోహం, ఏంది మాయ అని చెప్పి వాళ్ళకు అనుమానం కలుగుతుంది. అప్పుడు ఆ అడవిలో ఉండేటువంటి ఒక యాగశాల లేదా ఒక సత్రం లేదా ఒక స్వామీజీ ఉండేటువంటి ఒక స్థలం ఉంటుంది. అది మేధ ఈ వ్యామోహం ఏంది, ఈ మాయ ఏంది తెలుసుకుందామని చెప్పి ఈ రాజు వైశ్యుడు ఆ ఋషి దగ్గరికి వెళ్తారు. ఓ ఋషివర్య, మాకు ఇలా జరిగింది, నేను పలానా వాడిని, నేను పలానా వాడిని, నన్ను ఇలా మోసం చేశారు. ప్లేట్ ఉందమ్మా, దానికి ప్లేట్ లేదా, పైన మూత లాంటిది లేదా? ఓం నమశ్చండికాయే. మా ఉవాచ వచ్చినప్పుడు ఉవాచ వేస్తూ ఉండాలి. ఉవాచ నా నోట్లోంచి వస్తూ ఉంటుంది. అప్పుడు ఆ తమలపాకుల ద్రవ్యం ఆ లోపల వేయాలి. వాళ్ళ స్వాహాకారం వస్తుంది. ఉవాచ వచ్చినప్పుడు ఆ ద్రవ్యాలు వేయాలి. స్వాహ వచ్చినప్పుడు శ్లోకాలు స్వాహ. మార్కండే ఉవాచ స్వాహ వేయాలమ్మా. మార్కండే ఉవాచ స్వాహ.
స్వాహ. మనం స్వాహ.
ఓం సావర్ణేశ్వరో యోగ మమ స్వాహ. మహామాయ ప్రభావేణ సంసారకారణ సమూహ సావని సమయోరవే స్వాహ. స్వాహాకారం వచ్చినప్పుడే వేయాలండి. వారం పూర్వం క్షేత్రం సంభవ సూర్యోరామ రాజా భూ సమస్తే క్షితిమండలే స్వాహ. తస్య వాత సమ్యక్ ప్రజాపుత్రాణోరద అద్భుత ప్రభూప కోలగ్రసత స్వాహ.
నమః.
తస్య ధైర్యముద్దమతి ప్రబలదండనః నిరుద్ధ దేవ్య కోలాగ్నిసుదిత స్వాహ. తస్య పరమయాగ్నిసు దేశాగో భవతు ఆకాశం అవాగ ప్రబలాభి స్వాహ. అమార్తే పునరుద్ధ ద్రమణ సిద్ధాత్మభిः కోసబలం చ తత్రాభివేద స్వాహ. స్వముఖ్య వ్యాజన సాంసమూపతిః ఏకాంగం ఆరుత్య జయాకామం స్వాహ. సహస్రాస ముద్రాక్ష ద్విజర్యసమేతః ప్రశాంతస్వాభిదాకేన మునిశోభిశోభితం స్వాహ. తత్సోవిత కాలంచ మునాదేశస్థః తస్య తస్మిన్ మునరాస్ మునిమరాశ్రమే స్వాహ. సూచ తత్రాముత్వక్తేతః తత్పరిపాద మురు మహా మయా హినం పురుష స్వాహ. ప్రతిస్పదిన హార్దంచ హార్తేషు మనః కిమేతన్నాపి జానామి జాహ్నవి మహామతే స్వాహ. తత్ర బలం సిద్ధం విఘ్నేశ్వరందిషు తేజాంగతే విశ్వాసు ధర్మస్య జాయతే స్వాహ. పరం కిం నస్తేషు పిరిపిస్తం స్వాహ. మార్కండేయ ఉవాచ స్వాహ. తస్తో సంస్తో స్వాహ. సమాజన వైశ్వవాప్యస్తమః ఉత్పదాన్యాదాత్రం తేన సంహితం స్వాహ. పూషలాకాచతుర్వేచవాదివో స్వాహ. రాజోవాచ స్వాహ. చిన్న పిల్లలు ఎక్కువ పెడుతూ ఉండండి, సమిధలు మీద ఎక్కువ నెయ్యి వేస్తూ ఉండండి. ఓం ద్రవ్యాలు తక్కువ వేయండి, ద్రవ్యాలు తక్కువ
ముగ్గురా?
అంటే మొదటి అధ్యాయానికి అమ్మవారు ఆహుతిగా వెలగపండు వేస్తారన్నమాట. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిగతా ప్రణతాస్పదాం సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సుశక్తిగాయై. నమస్కారం చేసుకుని అబ్బాయికి పాస్ చేయండి. సుశక్తిగాయై వాగ్భవీదాధిష్టాత్రే మహాకాళీ దేవ్యై తిప్పండి.
తిప్పుకో, అది ఇటు తిప్పుకో.
అట్లా స్వాహ వచ్చినప్పుడు వేయండి.
ఆ, ఇప్పుడు పెట్టుకో దండం.
నాగవల్లి దళద్వైతం శంకుమాక్షత పుష్పేరభ్యక్షితం సఘృతం సవస్త్రం ససూర్పం ఇమాం కవిత్తఫలం మహాహుతిం హోష్యామి నమ స్వాహ.
పసుపు.
చప్పలు కొట్లాడండి. మాతా పార్వతీ పదయే హర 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 మహాదేవ హర.
హర మహాదేవ.
మొదటి అధ్యాయం
ఆ, ఫ్యాన్ ఎవరు నచ్చుతాను.
ఆ.
ఐదు సార్లు వేసావా? మా కొబ్బరి సంబంధించిన ఏదైతే ఉందో ఆ ద్రవ్యం తీసుకోండి. హలో హలో భారతి గారు చెప్పండి. అవును,
ఆ.
లెక్క ప్రకారం చేయించుకోవాలి, ఇంకా మీ ఇష్టం అది.
అది
నిర్ణయం చేసుకోండి, లెక్క ప్రకారం చేయించుకోవాలి. సరే అండి, నేను చెప్తాను. శ్రీరాధిష్టాత్రే మహాలక్ష్మీ దేవ్యై నాగవల్లీ దళద్వైతం కుంకుమాక్షిత పుష్పైరభ్యర్చితం సఘృతం సవస్త్రం సశూర్పం ఇమాం నారికేళ మహాకన్ను హోస్యామి నమ స్వాహ. మాతా మహారాజ్ఞీ కీ జయ, చండికా పరదేవతకు జయ, జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమ పడేలాగా వేయాలి.
చివరిని పట్టుకో, చివరి పట్టుకో.
ఆ గర్జ గర్జ క్షణముడు ఈ సెగ చివరి పట్టుకు అట్లా ముందు పెంచి వేయండి.
అది ముందు నుంచి ఎత్తు, పైకి ఎత్తు.
గర్జ గర్జ క్షణమూడా మధు యాత్రిపామ్యహం మయాత్మీయ సిద్ధేవ గర్జ సంజాతు దేవత స్వాహ.
అదే.
ఆ కాడ కొంచెం లేపు, వెనక కాడ నీ దగ్గర చెయ్యి వెనక
ఓం నమ చండికాయే. ఆ అట్లా ఇంకా సైడ్ నుంచి వదిలిపెట్టేసే పర్వాలా, ఇంకా ఎవరుంటే సైడ్ నుంచి అట్లా వదిలిపెట్టేసే. ఇంకా అంటే ఈ సందర్భంలో అమ్మవారి తేనె తాగుతారు. ఎందుకయ్యా అంటే ఆ మహిషాసుర సైన్యంతో మహిషాసురతో యుద్ధం చేసిన తర్వాత అమ్మవారు అలసిపోతారట. అలసిపోయిన అమ్మవారు వాళ్ళతో అంటూ ఉంటారు, ఏమని, ఒక నిమిషం ఆగండి మీరు, నేను మీతో యుద్ధం చేసి అలసిపోయాను కాబట్టి తేనె మధు సేవించి వస్తాను. వాళ్ళ భాషలో మధు అంటే అమృతం సేవించి వస్తారు, మనకి మధు అంటే తేనె అనమాట. కాబట్టి నిహిత ప్రణతాస్పతాం సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సుశక్తికాయై అష్టావింశతి వర్ణాత్మికాయై శ్రీ మహాలక్ష్మీదేవ్యై నాగవల్లి దళద్వై దళద్వైతం సకుంకుమాక్షిత పుష్పైరభ్యర్చితం సఘృతం సవస్త్రం సశూర్పం ఇమా మాతా మహారాజ్ఞీ కీ జయ, చండికా పరదేవతకు జయ. శుభాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహితా ప్రణతా స్మృతాం సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సుశక్తికాయ. మాతా మహారాజ్ఞీ కీ జయ, చండికా పరదేవతకు జయ, జయ జయ హే జగదంబే భక్తవత్స మహాదేవ హర.
శ్రీ రక్ష అదే.
ఇంకా ఉత్తమ చరిత్రలోకి వచ్చామండి. పురాసుమరి శుంభాభ్యమాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహితా ప్రణతాస్మృతాం సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై విష్ణుమాయాది త్రయోవింశతి శక్తి సహితాయై శ్రీ మహాసరస్వతీ దేవ్యై నాగవల్లి దళద్వైతం కుంకుమాక్షిత పుష్పైరభ్యర్చితం సఘృతం సవస్త్రం సశూర్పం ఇమాం బీజ పూరఫలం మహాహుతిం హోష్యామి నమ స్వాహ.
మాతా మహారాజ్ఞీ కీ జయ. చండికా పరదేవతకు జయ. శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిగతా ప్రణతాస్మతాం సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సుశక్తికాయై చితాక్షై ధూమ్రాక్షై నాగవల్లి దళత్వై స్వాహ. మాతా మహారాజ్ఞీ కీ జయ. చండికా పరదేవతకు జయ.
ఎర్ర గుమ్మడి పండు.
మాతా మహారాజ్ఞీ కీ జయ. చండికా పరదేవతకు జయ. జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమ పావని లోకజనని విశ్వపూజితే సాయుధాయి సుశక్తికాయై అష్టమాతృక సహితాయై రక్తాక్షీ దేవ్యై నాగవల్లి దళద్వైతం సకుంకుమాక్షిత పుష్పైరభ్యర్చితం సఘృతం సవస్త్రం సశూర్పం ఇమాం మిక్షుకండం మహాహుతిం హోష్యామి నమ స్వాహ. మాతా మహారాజ్ఞీ కీ జయ. చండికా పరదేవతకు జయ. జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమ పావని లోకజనని విశ్వపూజితే కళ్యాణ హేతవే పరమ పార్వతీపతయే. తన యొక్క వాహనమైనటువంటి సింహంతో అదేవిధంగా ఇతర దేవతల సహాయ సహకారాలతో ఏ విధంగా అమ్మవారు ఆ నిశుంభుణ్ణి హతమార్చిందో అనేది ఈ తొమ్మిదో అధ్యాయ విశేషత. కాబట్టి అమ్మవారి నామం చెప్పుకుంటూ స్వాహాకారం ద్రవ్యం వేస్తూ ఉండాలండి. ఓం నమ చండికాయై రాజోవాచ స్వాహ. ఓం విచిత్రవాఖ్యాతం భగవన్ భవతా మమ సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహితా ప్రణతాస్మతాం సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సుశక్తికాయై వాగ్భవీదాధిష్టాత్రే మహాకాళీదేవ్యై నాగవల్లి దళద్వైతం కుంకుమాక్షిత పుష్పైరభ్యర్చితం సఘృతం సవస్త్రం సశూర్పం ఇమా కూష్మాండకండమిక్షుకండం వా మహాహుతిం హోష్యామి నమ స్వాహ. మాతా మహారాజ్ఞీ కీ జయ. చండికా పరదేవతకు జయ. జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమ పావని లోకజనని విశ్వపూజితే కళ్యాణ. ఓం నిశుంభం నిశుంభ సంబంధించింది ఈ పెద్ద చాట కదా, ఇది సరిపోతుంది పదమూడు అధ్యాయాలు. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహితా ప్రణతాస్మతాం సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సుశక్తికాయై మాతా మహారాజ్ఞీ కీ జయ. చండికా పరదేవతకు జయ. జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమ పావని లోకజనని విశ్వపూజితే కళ్యాణ హేతవే పరమ పార్వతీపతయే.
వీళ్ళందరినీ వధించిన తర్వాత అమ్మవారు మరలా ఉగ్ర రూపంలో కోపంతో ఉంటారట. ఆ ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారిని శాంతపరచడానికి మరలా దేవతలందరూ వచ్చి అమ్మ నువ్వు వాళ్ళ కోపంలో ఉంటే మేము తట్టుకోలేము తల్లి, మళ్ళా నువ్వు శాంత రూపంలోకి మారాలమ్మా అని చెప్పి సాక్షాత్తు ఇంద్రాది దేవతలందరూ వచ్చి అమ్మవారిని స్తోత్రం చేస్తూ ఉంటాడు. అదేవిధంగా సాక్షాత్తు విష్ణు భగవానుడే వచ్చి నారాయణీ నమో స్తుతి అనేటువంటి శ్లోకాలతో ఈ యొక్క పదకొండవ అధ్యాయంలో నారాయణ స్తుతి అంటారు దీన్ని. సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి ప్రజలందరూ మేమందరూ తట్టుకోలేమమ్మా అని చెప్పి అమ్మవారిని ఈ యొక్క పదకొండవ అధ్యాయంలో శాంతపరుస్తూ ఉంటారు దేవతలందరూ. ఓం నమ చండికాయై ఉవాచ వెయ్యాలండి. ఋషులువాచ స్వాహ దేవి అహతి తత్ర మహాసురేంద్రేశేంద్రాసురా పురోగమాస్తాం కాత్యాయన విశ్వవిత్తలా బాధితాసురక్తాసుతాశ స్వాహ దేవి విశ్వనాథ హరే ప్రసీత ప్రసీత మాత జగలోకస్య ప్రసీత విశ్వేశ్వరి వాయు సంభమే శ్రీ చరాచరస్య స్వాహ జగతాత్మతాం సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సుశక్తికాయై సర్వనారాయణే దేవ్యై నాగవల్లీ దళద్వైతం సకుంకుమాక్షిత పుష్పైరభ్యర్చితం సఘృతం సవస్త్రం ససూర్తం మహారాజ్ఞీ జయ కన్యకావరదేవతకు జయ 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 హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావని లోకజనని విశ్వపూజితే కళ్యాణ హేతం చేయాలి అనేది ఈ పన్నెండవ అధ్యాయం విశేషత అన్నమాట. ఎందుకు చేయాలంటే అమ్మవారి యొక్క ఏ సందర్భంలో చేయాలంటే పౌర్ణమి తర్వాత అష్టమి, నవమి, చతుర్దశి వచ్చే తిథుల్లో కనుక నా హోమం చేసుకుంటే మీకు ఫలితం విశేషంగా వస్తుంది అని అమ్మవారు చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఉపద్రవాలు అంటే కరోనా లాంటి వ్యాధులు ఉపద్రవాలు వచ్చినప్పుడు కనుక నా హవనం చేసుకున్న, ధ్యానం చేసుకున్న మీకు ఫలితాలు మంచిగా ఉంటాయని చెప్తూ ఉన్నారు అమ్మవారు. అదేవిధంగా నవరాత్రుల్లో కనుక నా పారాయణం చేసినా నా హవనం చేసినా మీకు ఫలితం రెట్టింపుగా ఉంటుంది అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉన్నారు. సమస్త బాధలు తొలగిపోయి శరీరం సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటుంది అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా యుద్ధం వచ్చినప్పుడు కనుక నువ్వు తెలుసుకున్నట్లయితే యుద్ధం మీకు అనుకూలంగా మారుతుంది అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా సమస్త గ్రహ దోషాలు తొలగిపోతాయి నాకు హవనం చేసుకోవడం వల్ల అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా చెడు కళలు రాకుండా మంచి కళలు వచ్చేలాగా చేస్తారట ఈ హవనం చేసుకున్న వెంటనే అమ్మవారు. అదేవిధంగా సంఘంలో ఏమైనా విభేదాలు ఉన్నా సరే విభేదాలను తొలగిపోయి శత్రువులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ మనకి మిత్రులుగా మారుతూ ఉంటారట ఈ యొక్క హవనం చేసుకోవడం వల్ల. అదేవిధంగా భూత ప్రేత పిశాచ బ్రహ్మరాక్ష యక్షిణి మోహిని మొదలగు భూత ప్రేత పిశాచాలన్నీ పటాపంచలు అవుతాయట అమ్మవారికి హవనం చేసుకున్న వెంటనే. అదేవిధంగా బ్రాహ్మణులకు భోజనం పెడితే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందట ఈ యొక్క హవనం చేసుకుంటే. అదేవిధంగా అరణ్యంలో అడవిలో తప్పిపోతే అమ్మవారి ధ్యానం చేసుకుని ఉంటే మనకి మార్గాన్ని సుముఖం చేస్తుందట అమ్మవారు. అదేవిధంగా క్రూరముఖాల బారి నుండి అంటే మనకి ఏమైనా జంతువుల నుంచి మన ఇబ్బంది పెడుతూ ఉంటే అమ్మవారు తలుచుకున్న వెంటనే అవి శాంతి అనేక విశేషమైన ఫలితాలు ఉంటాయి అని హవనం చేసుకోవడం వల్ల, ధ్యానం చేసుకోవడం వల్ల. కాబట్టి ప్రజలందరూ చక్కగా వారి శక్తి మేరకు నా యొక్క హవనాన్ని, నా యొక్క ధ్యానాన్ని చేసుకుంటే వారి మనసులోని కోరికలన్నింటినీ నేను శీఘ్రంగా నెరవేరుస్తూ ఉంటానయ్యా అని చెప్పి అమ్మవారు ఈ పన్నెండవ శ్లోకంలో చెప్తూ ఉన్నారన్నమాట.
అమ్మా
అమ్మ ఉవాచ వేయండి. ఉవాచ వేశారా? ఆ దేవ్యవాచ సాయుధాయై సుశక్తికాయై శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవ్యై నాగవల్లి దళద్వైతం సంకుమాక్షత పుష్పైరభ్యర్చితం సఘృతం సవస్త్రం ససూర్పం ఇమాం.
మౌనికాకి ఇచ్చావా?
ఓం బిల్వఫలం మహాహుతిం హోష్యామి నమ స్వాహ. మాతా మహారాజ్ఞీ కీ జయ, చండికా పరదేవతకో జయ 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 హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమ పావని లోకజనని విశ్వపూజితే కళ్యాణ హేతవే నమ పార్వతీపతయే హర హర హర.
పతియే హర హర మహాదేవ్.
వ్యామోహం ఈ యొక్క మహామాయ నుంచి మేము కూడా ఎలా బయటపడాలి, మేము కూడా అమ్మవారి సాన్నిధ్యం చెందాలంటే ఏ విధంగా మరి భగవతిని స్తోత్రం చేయాలి చెప్పండి ఋషివర్య అని చెప్పి ఆ రాజు ఆ వైశ్యుడు ఆ మేధాఋషిని అడగగానే ఆ ఋషివర్యులు చెప్తున్నానే ఆ వీళ్ళిద్దరూ వెళ్ళి ఒక నది దగ్గర ఇసుకతో అమ్మవారి యొక్క రూపాన్ని చేసి వాళ్ళకి వచ్చిన మంత్రాలతో వాళ్ళకి వచ్చిన శ్లోకాలతో పసుపు కుంకుమ పుష్పాలు చక్కగా మూడు సంవత్సరాల పాటు అమ్మవారికి ధ్యానం చేసి తపస్సు చేస్తారన్నమాట. ఎప్పుడైతే తపస్సు చేస్తారో తపస్సు వచ్చిన అమ్మవారు ప్రత్యక్షమై ఏం కావాలి కోరుకోండి అని అడుగుతుంది అనమాట. అప్పుడు రాజు అంటాడు, నేను రాజు నుంచి నా రాజ్యాన్ని వదిలిపెట్టి నేను ఇట్లా అడవులకు పారిపోయాను కాబట్టి ప్రతి జన్మలోనూ నేను రాజుగా పుట్టాలి, ఈ దేశం మొత్తం పరిపాలన చేయాలి అని చెప్పి రాజుగారు కోరికగానే తదాస్తూ ఉంటుంది అమ్మవారు. మరి ఆ సందర్భంలో ప్రతి జన్మలోనూ రాజుగా పుట్టాలంటే ఏ విధంగా అమ్మవారు ఆ కోరిక నెరవేరుస్తున్నాయా అంటే, ఇందా మీకు మొదట్లో చెప్పాను, ఇది ఏడవ మన్వంతరము వైవస్వత మన్వంతరము అని చెప్పి చెప్పాను. నెక్స్ట్ వచ్చేది సూర్య సావర్ణి మన్వంతరం, అంటే ఎనిమిదోది. మొత్తం నాలుగు చెప్పాను, ఇది జరుగుతుంది ఏడోది అని చెప్పి చెప్పాను. అప్పుడు అమ్మవారు చెప్పిందట ఏమని, వచ్చే ఎనిమిదవ మన్వంతరంలో నువ్వు సూర్య భగవానుడికి
ఆ వచ్చిందిలే. దండం పెట్టుకుంటా ఇటు. అదిగో అదిగో దండం పెట్టు, దండం పెట్టు. ఇటు ఇటు.
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిగతా ప్రణతాస్పదాం సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సుశక్తికాయై శ్రీ విద్యాయై మహాత్రిపురరీ దేవ్యై నాగవల్లి దళద్వైతం సంకుమాక్షత పుష్పైరభ్యచితం సఘృతం సవస్త్రం ససూర్పం. జయ చండికా పరదేవతకో జయ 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 హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే.
జై.
పూర్ణ అవుతుందండి, ఆ తీసుకోండి.
ఆ ఉందండి.
దా. అబ్బో అమ్మా అయ్యో అయ్యరా అమ్మ ఇంకొచ్చేసాము ఇంకదా. ఏం చేయాలి ఇప్పుడు? దండం పెట్టుకోవాలా?
కృష్ణ తటినిలయ తీర్థ నివాసిని సురనర పూజిత సరోజవదన సర్వప్రియకరి గిరినివాసిని మహిషుమర్దని శ్రీ జగన్మాత.
అవును,
దాన్ని కొంచెం షోడశం చేయండి.
కింద పెట్టేసి ప్లేట్ కింద పెట్టేసి ఆ ప్లేట్ దగ్గర పెట్టేసి పసుపు కుంకుమ పసుపు కుంకుమ ప్లేట్ దగ్గర పెట్టేసుకొని
ప్లేట్ కూడా దగ్గర పెట్టుకోవాలి.
పసుపు కొంచెం పసుపు కొంచెం కుంకుమ గంధం రెండు పూలు ఉన్నాయి చూడండి ప్లేట్లో పక్కన అక్షతలు ఉన్నాయా?
పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు పూలు పెట్టావు దాంట్లో. తర్వాత రాజీ చూడు, నివాళికి ఒకటి పెడతా దాంట్లో.
పూర్ణాదిదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, మావాహయామి, ఆసనం పరికల్పయామి, సువర్ణరత్న ఖచిత సింహాసనం పరికల్పయామి నమః.
పక్కన పెట్టు రాసాలకు ఒక్క ఆకు ఒక్కటే.
హస్తయోః అర్ఘ్యం పాదయోః పాద్యం ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి నమః.
చూడు, దగ్గర పెట్టుకొని ఒక ఎనిమిది సార్లు నెయ్యి దాని మీద.
పూర్ణాదిదేవతాయై నమః.
చూచి పెట్టుకోకూడదే.
తీసుకు ఇందాక హోమం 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 వేసావే అది తీసుకొని ఆ పూర్ణాది మూట మీద పన్నెండు సార్లు వేయాలి.
రెండు సార్లు
ఓం ఏకం ద్వి
ఇది పొట్టు పెట్టుకున్నది కాదు, పసుపుది.
త్రీణి చత్వారి పంచ
పద్మ దిగు.
దశ
చాలు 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 చాలు,
సరిపోతులే
ఆహా, ఇంకొంచెం
సరిపోదు
సరిపోతుంది.
ముందుకన్నా
సరిపోదు
దాన్ని లోపలికి పోయిందిగా
పర్వాలేదు.
సరిపోదు సరిపోదు సరిపోదు.
ఇరుగ్గా ఉంది.
వేసి పొలం వేసి
అది తీసుకోండి.
కరెక్ట్గా పెట్టు.
ఇది జాగ్రత్త.
నువ్వు అందరూ ఏమో స్థానాల్లో వాళ్ళు తెచ్చుకోవాలి.
మీ అందరికి వెళ్ళింది.
తలుపు వేసి అంతే. అక్కడే ఉంది.
ఉమ్, ఆ.
ఏది పిల్లేది?
తడిసిపోయింది ఆల్రెడీ.
అందరూ
ఆడుతున్నారు.
అదిగో పడుకో.
పట్టుకో. పట్టుకో.
గోవిందా గోవిందా.
ఆ, ఆ, సరిపోయింది.
పడుకుందా? రైట్. ఇది ఒకసారి తల మీద పెట్టుకొని అది అప్పుడు మూట చేత్తో పట్టుకో.
అబ్బాయికి ఇవ్వండి.
చిన్నగా
పట్టుకో, ఎత్తుకో.
ఓం
స్లోలీ పెట్టు చిన్నంగా.
పెట్టేసేయండి లోపల అంతే.
చిన్నగా.
అగ్నయే సప్తపదయిదం నమః.
ఓం
చప్పట్లు కొట్టండి.
క్లాప్స్ కొట్టాలి. పూర్ణాహుతం సమాన్ జుహోతి సర్వం వై పూర్ణాహుతిః తదమేవాప్నోతి అథో ఇమం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. వసోద్ధార. పెద్దలు తీసుకోండి, పెద్దలు. ముందు ఇందాక తేనె వేశారే అట్లా గుంటలో పోసుకుంటూ సన్నధారగా గుండంలో
అమ్ములు స్లోలీ
రండి, ఇతరం రండి.
పోయాలి.
దాని మధ్యలో నెట్టు కింద పోతే ఇదిగో నెట్టు కొద్ది నెట్టు అది చాలు.
ఆ దాన్ని సరి చేయండి. సరి చేసిన తర్వాత ఆ గుంటలో పోసుకొని ఆ దాని మీదుగా గ్యాప్ మీదుగా పోయాలి. మూడు సార్లుగా నిండుగా పోసుకొని
చూడు ఇటు వత్తు పైకి లేపు.
ఆ అట్లా పోస్తూ ఉండండి, చుట్టూరుగా తిప్పుతూ పోయండి.
అది ఆపు.
లక్షం జోరారుణీమహే
ఇదిగో
అది
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు
ఎదురండి,
అటువంటి ఫోటో తీస్తారు.
భేషజం శం నో అస్తవ్యపదేశం చతుష్పదే.
అందరూ ఇటు నిల్చోండి.
ఓం శాంతి శాంతి.
ఎక్కడైతే మొదలు పెట్టారో మళ్ళీ అక్కడికే రావాలి.
మీరు ఎక్కడైతే మొదలు పెట్టారో అక్కడ మూడోది ఆగిపోండి, సరిపోతుంది.
రండి.
యాని కాని జాగ్రత్త, మెల్లగా తిరగండి, హడావుడేం లేదు.
ఓం నమ శివాయ, ఓం నమ
యాని కాని
శివాయ.
శివాయ, ఓం నమ శివాయ.
పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ పాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల.
తలకాయ కొద్దిగా గ్యాప్
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
కొట్టేసి వదిలేసి.
తస్మాత్ కారుణ్య.